Day-11 అన్నమాట. చూద్దాము weight loss అయితే ఉందా లేదా అనేది. సో ఈ రోజు ఎంత వెయిట్ ఉన్నాను అనేది చూద్దాము. సో పిల్లలు కూడా రెడీ. మరి చూద్దాం ఆ రోడ్స్ అవి ఎలా ఉన్నాయి అనేది ఈరోజు. ఏంటది? లంచ్ ప్రిపేర్ చేసేంత టైం కూడా లేదనమాట. సండే హిందువులు చికెన్ తినకూడదు, నాన్ వెజ్ తినకూడదు, కుదరనప్పుడు ఇంకా తప్పదనమాట. బట్ నేను ఎలా చేస్తాను అనేది ఒకసారి షేర్ చేసుకుంటాను. సో చికెన్ దమ్ బిర్యానీలో సో ఇక ఫైనలీ దమ్ అయితే పెట్టేశాను అనమాట బిర్యానీ. ముక్క చూసారు కదా ఎలా వచ్చిందో, బట్ కొలతలు అయితే లేవు, బిర్యానీ కదా. Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో Day-11 అనమాట. 10 డేస్ అయితే ఆల్రెడీ అయిపోయాయి సెకండ్ ఛాలెంజ్ తీసుకుని కూడా. ఈ 10 డేస్ లో మరి ఏమైనా weight loss అయ్యానా లేదా అనేది ఈ రోజు నా వెయిట్ చెక్ చేసి చూపిస్తాను మీకు. నేను అనుకోవడం అయితే అసలు weight loss అయ్యి ఉండను, ఎందుకంటే అసలు వాకింగ్స్ కానీ వర్కౌట్స్ కానీ ఏమీ చేయట్లేదు. అండ్ అప్పుడప్పుడు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కూడా కొంచెం అటు ఇటుగా అయిపోతా ఉందన్నమాట. అంటే లేట్ నైట్స్ డిన్నర్ చేయడం అలా అయిపోయింది. చూద్దాము weight loss అయితే ఉందా లేదా అనేది. సో యాజ్ యూజువల్ ఈ రోజు అయితే మార్నింగ్ లేచాను అనమాట 7 o'clock కి. లేచిన తర్వాత హాట్ వాటర్ అయితే తాగలేదు, స్కిప్ చేసాను, నార్మల్ వాటర్ తాగేసాను. తర్వాత ఏంటంటే కాఫీ తాగుతున్నాను అనమాట. సో ఈ రోజు సండే, సో వీకెండ్స్ అయితే మాత్రం ఖచ్చితంగా మార్నింగ్ కాఫీ తాగాల్సిందే, ఎందుకంటే వీకెండ్స్ నైట్స్ లేట్ గా పడుకుంటాము. సో అందుకే ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే కొంచెం అన్ఈజీగా ఉంటుంది, కాఫీ తాగితే సెటరేట్ అయిపోతుంది అనమాట. సో యాజ్ యూజువల్ ఈ రోజు కాఫీ అయితే తాగుతున్నాను మార్నింగ్. ఈ రోజు Day-11 routine తో పాటు మా పాప డాన్స్ క్లాస్ రొటీన్ కూడా షేర్ చేసుకుంటాను. లైక్ you know ఎంత హడావిడిగా అయిపోతుంది రోజు సండే అనేది మీకు కూడా చూపిస్తాను. అసలు సండేస్ క్లాస్ ఉంటుంది కాబట్టి అసలు సండే ఏం ఎంజాయ్ చేయడానికి కూడా ఉండదు. సో ఈరోజు అది ఆ రోజు ఎలా జరుగుతుంది, లైక్ you know మా పాప డాన్స్ క్లాస్ అప్పుడు మా షెడ్యూల్ ఎలా ఉంటుంది అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. I hope you like this video. So ఇందాకే చెప్పాను కదా ఈరోజు వెయిట్ చూపిస్తానని. 10 డేస్ అయితే అయిపోయింది అనమాట నా సెకండ్ ఛాలెంజ్ లో. సో చూద్దాం మరి, 78 పాయింట్ సంథింగ్ తో స్టార్ట్ చేశాను. సో ఈ రోజు ఎంత వెయిట్ ఉన్నాను అనేది చూద్దాము. 78.5. అస్సలు ఏమి weight loss లేదు. నేను ఇందాకే చెప్పాను కదా అసలు weight loss అవ్వలేదు, ఎందుకంటే వర్కౌట్స్ వాకింగ్స్ చేయట్లేదు. బట్ వెయిట్ మాత్రం మెయింటైన్ అవుతుంది, పెరగలేదు తగ్గలేదు, అదే వెయిట్ ఉంది. ఎందుకంటే ఫుడ్ కూడా ఈ లిమిట్స్ లోనే తింటున్నాను కదా. అండ్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కూడా విండో మార్చాను. సో మరి చూద్దాం రేపటి నుంచి అయినా ఇంకా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ మారుస్తానా లేదా అనేది మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక ఫైనల్లీ స్టార్ట్ అయిపోయామన్నమాట డాన్స్ క్లాస్ కి. ఈ రోజు ఏంటో మరి సర్టిఫికేట్స్ వచ్చాయి అన్నారు ఆ ఎగ్జామ్ కి. మరి లోపలికి పిలిచిస్తారో లేకపోతే ఏంటో తెలీదు. ఒకవేళ లోపలికి పిలిచిస్తే మాత్రం అది వీడియో తీసుకుని మీతో షేర్ చేసుకుంటాను. సో పిల్లలు కూడా రెడీ.
ఇంకా వింటర్ కూడా స్టార్ట్ అవ్వలేదు, అప్పుడే చలి విపరీతంగా ఉంది. అసలు జాకెట్ లేకుండా అసలు బయటకు వెళ్ళలేకున్నాం. మళ్ళీ ఇంకా వింటర్ లో ఎలా ఉంటుందో మరి డిసెంబర్ ఆ టైంలో.
We need to.
So ఇప్పుడు ఏంటంటే ఆటం అనమాట, ఆకులు రాలే కాలము. సో ఫాల్ అంటారు కూడా. చెట్టు చూస్తున్నారు కదా, కలర్ ఎలా మారిపోయిందో.
Wow. It's
so ఇలా కలర్ మారిపోతాయి అనమాట, పండు ఆకుల్లాగా అయిపోయి రాలిపోతాయి. చెమ్స్ఫోర్డ్ రోడ్డు నేను ఆల్రెడీ సమ్మర్ టైంలో మీకు చూపించాను కదా పొలాలు అవి. సో ఇప్పుడు ఎలా ఉందనేది చూద్దాము. ఇంకా మారిపోలేదు కంప్లీట్ గా. సో అక్కడక్కడ అయితే ఆకులన్నీ కలర్స్ మారున్నాయి. మరి చూద్దాం ఆ రోడ్స్ అవి ఎలా ఉన్నాయి అనేది ఈరోజు. సో చూస్తున్నారు కదా, ఇదే అనమాట చెమ్స్ఫోర్డ్ రోడ్డు. నేను ముందు వీడియోస్లో కూడా మీకు చూపించాను. అప్పుడు ఏంటంటే సమ్మర్లో మొత్తం గ్రీన్గా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎల్లోగా రెడ్గా ఇలాగా ఆకులన్నీ కలర్ మారిపోతాయి అనమాట. ఇంకా కంప్లీట్గా మారలేదు. అక్టోబర్ ఎండ్కి వచ్చేటప్పటికి అన్ని మారిపోతాయి అనమాట. ఇంకా నవంబర్లో మొత్తం రాలిపోతాయి. డిసెంబర్లో ఏంటంటే మొత్తం స్కెలిటన్స్ అయిపోతాయి అనమాట. ఇక్కడ చూసారు కదా ఎల్లోగా ఎంత బాగున్నాయో. అసలు ఈ రోడ్లో అంత పెద్దగా లేవు కానీ కొన్ని యూకేలో రోడ్స్ ఉంటాయి, అసలు మొత్తం ఆటమ్ అంటే ఆ రోడ్స్ లో వెళ్ళాలన్నమాట. సో ఈ సాటర్డే వెళ్దాం అనుకుంటున్నాం. ఒకసారి వెళ్తే కనుక లండన్ దగ్గరలో ఖచ్చితంగా చూపిస్తాను మీకు కూడా. సో ఇక ఫైనల్లీ లక్కీ క్లాస్ కి అయితే రీచ్ అయిపోతా ఉన్నాం అనమాట. ఇంకా క్లాస్ కి రీచ్ అయిపోయిన తర్వాత అక్కడ ఏంటంటే సర్టిఫికేట్స్ ఇచ్చారనమాట. చాలా చిన్న ఎగ్జామే ఆమె రాసింది, చాలా బేసిక్ లెవెల్ ఎగ్జామ్. బట్ ఆ ఫస్ట్ సర్టిఫికేట్ తీసుకోవడం మాత్రం ఆమెకు చాలా హ్యాపీగా అనిపించింది. సో లక్కీ కోసం వెయిటింగ్ అనమాట. వెయిట్ చేసేటప్పుడు మా వాడు డ్రాయింగ్ వేస్తున్నాడు. ఏం డ్రాయింగ్ వేస్తున్నావు నాన్న చూపి?
A car.
Car. Okay, finish అయిపోయాక చూపి నాకు. ఓకే,
Okay.
ఏమేసావు చూపి.
I put it.
కాదు నాన్న, ఏమేసావో చూద్దాం. ఏంటది? జేజా? చూద్దాం ఆగు, ఏం చేసా, ఏం చేసేది?
Sivaya.
Shivayya. So ఇక ఫైనల్లీ లక్కీ డాన్స్ క్లాస్ అయితే అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. టైం ఏంటంటే 1:30 అయిపోయింది ఆల్రెడీ. సో ఇంకా ఆకలి వేసేస్తుంది అనమాట. పిల్లల కోసము తెచ్చాను ఈ బ్రెడ్ అండ్ జామ్. సో అది తినేస్తున్నా. ఒక బ్రెడ్ పీస్, ఇది ఒక బ్రెడ్ పీస్ విత్ జామ్ అనమాట. సో ఫాస్టింగ్ అయితే బ్రేక్ చేస్తున్నాను దీంతో. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం తింటాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక ఫైనల్లీ ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. ఇంటికి వచ్చాను కానీ తినడానికి ఏం లేదు. లంచ్ ప్రిపేర్ చేసేంత టైం కూడా లేదనమాట. ఇంకా నూడిల్స్ చేసుకుని తినేస్తున్నాము. so noodles అయితే Yeah, ఇది లక్కీ చేసింది అనమాట.
And I done that one.
సో లక్కీనే తింటుంది.
Soy sauce. No, Too much spice for me.
So ఇంకా నూడిల్స్ చేసుకుని తినేసి మళ్ళీ చికెన్ ప్రిపేర్ చేయాలన్నమాట నైట్కి. సండే కదా, సండే అంటే చికెన్. బట్ ఈ మధ్యన ఏంటంటే సండే హిందువులు చికెన్ తినకూడదు, నాన్ వెజ్ తినకూడదు అంటున్నారు. మరి మేమైతే ఇంకా సండే ఆపలేము, ఎందుకంటే వీక్ డేస్లో కుక్ చేసుకోవడం కష్టము. ఇంకా సండేనే కుక్ చేసుకుంటాం అనమాట నాన్ వెజ్ మ్యాక్సిమమ్. సో ఈరోజు ఏంటంటే బిర్యానీ అడుగుతున్నారు అనమాట మా పిల్లలు. సో దమ్ బిర్యానీ చేస్తాను, ఆ రెసిపీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. చాలానే ఉన్నాయి యూట్యూబ్లో లైక్ దమ్ బిర్యానీ రెసిపీస్, బట్ నేను ఎలా చేస్తాను అనేది ఒకసారి షేర్ చేసుకుంటాను. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. సో ఇక ఫైనల్లీ నూడిల్స్ అయితే అయిపోయింది. ఇంక ఈరోజు నా లంచ్ ఏంటంటే నూడిల్స్ అనమాట. కొంచెం అన్హెల్దీయే, బట్ ఒక్కొక్కసారి కుదరనప్పుడు ఇంకా తప్పదనమాట. సో ఇంకా నూడిల్స్ తింటున్నాను, నూడిల్స్ విత్ 2 ఎగ్స్ అనమాట. సో మీరు కూడా ఒకసారి చూసేయండి నా లంచ్ ఏంటని. సో Day-11 నా లంచ్ ఏంటంటే నూడిల్స్ అనమాట. ఇవి వీట్ నూడిల్స్, కొరియన్ నూడిల్స్ అనమాట. So noodles with eggs, 2 eggs అనమాట. సో ఇక 2 అయిపోయింది టైము. ఈరోజు లంచ్ ఏంటంటే 2 o'clockకి చేస్తున్నాను. ఇక డిన్నర్ టైంలో కానీ స్నాక్ టైంలో కానీ కలుద్దాము. స్నాక్ టైంలో మాక్సిమం కాఫీ అయితే తాగకుండా ఉందామని అనుకుంటున్నా, ఎందుకంటే మార్నింగ్ కాఫీ తాగేశాను కదా. సో ఇంకా స్నాక్ టైంలో కాఫీ అయితే తాగను, డిన్నర్ టైంలో కలుద్దాము. డిన్నర్కి ఏంటంటే దమ్ బిర్యానీ చేస్తున్నాను అనమాట. ఆ రెసిపీ కూడా మీతో షేర్ చేస్తాను. సో ఫైనల్లీ డిన్నర్కి దమ్ బిర్యానీ అయితే స్టార్ట్ చేశాను, చికెన్ దమ్ బిర్యానీ. ఫస్ట్ ఏంటంటే ఏ దమ్ బిర్యానీకైనా కూడా ఫస్ట్ బ్రౌన్ ఆనియన్స్ కావాలి. బ్రౌన్ ఆనియన్స్ అంటే ఆనియన్స్ ని సన్నగా పొడవుగా కట్ చేసుకుని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. సో నేను ఈరోజు బిర్యానీ ఏంటంటే 1 kg chicken తో చేస్తున్నాను అనమాట. సో 1 kg chicken లోకి ఈ 4 ఆనియన్స్ తీసుకున్నాం, మీడియం సైజ్ ఆనియన్స్. సో సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట ఫస్ట్.
సో వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా సన్న సన్నగా పొడవు పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. అలా కట్ చేసుకుంటే ఏంటంటే తొందరగా ఫ్రై అవుతాయి.
సో చికెన్ దమ్ బిర్యానీలోకి ఇంకొక ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే chicken of course. So chicken ఏంటంటే కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా, సో చూస్తున్నారు కదా ఈ మాత్రం. మేము ఏంటంటే మొత్తం థైసే తెచ్చుకున్నాము. సో ఏదైనా తెచ్చుకోవచ్చు, బట్ కొంచెం పెద్ద ముక్కలుగా ఉండేలాగా చూసుకోవాలి. సో చికెన్ అయితే రెడీగా ఉంది, ఇంకా దీన్ని మ్యారినేట్ చేసుకోవాలి.
సో చికెన్ మ్యారినేషన్లోకి ఏంటంటే ఫస్ట్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఏంటంటే టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి 1 స్పూన్ దాకా. తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఏంటంటే 2 స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. మీకు కొంచెం కారం ఎక్కువ కావాలనుకుంటే 3 స్పూన్స్ దాకా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ధనియాల పొడి 1 స్పూన్ యాడ్ చేసుకోవాలి. అలాగే గరం మసాలా 1 స్పూన్ యాడ్ చేసుకోవాలి. తర్వాత జీలకర్ర పొడి కొద్దిగా యాడ్ చేసుకోవాలి. తర్వాత మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలన్నమాట. యాలకులు 3, లవంగాలు కొన్ని ఒక 10-15 దాకా, తర్వాత కొద్దిగా చెక్క, అలాగే కొద్దిగా షాజీరా అనమాట. షాజీరా చాలా ఇంపార్టెంట్ దమ్ బిర్యానీలోకి. నేను ఒక స్పూన్ దాకా యాడ్ చేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే ఒక 2 స్పూన్ల దాకా యాడ్ చేసుకోవాలి. తర్వాత పుదీనా, కొద్దిగా పుదీనా యాడ్ చేసుకోవాలి. ఒక గుప్పెడంతా అయితే సరిపోతుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే నేనేంటంటే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటాను అనమాట. మామూలుగా అయితే దమ్ బిర్యానీలో కరివేపాకు వెయ్యరు, బట్ నేను వేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. తర్వాత నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ దబ్బ యాడ్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత చికెన్ కి మసాలాలన్నీ పట్టేలాగా కలుపుకోవాలన్నమాట మొత్తము. సో మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు ఏంటంటే ఒక 5-6 స్పూన్లు దాకా యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే ఒక కప్పు నిండుకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పెరుగు మొత్తం చికెన్ లోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే బ్రౌన్ గా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఎక్కువే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తక్కువ యాడ్ చేసుకుంటే ఏంటంటే మొత్తం ముద్దలాగా అయిపోతాయి ఆనియన్స్. సో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు ఏంటంటే దగ్గరే ఉండాలన్నమాట. ఎందుకంటే వెంటనే తొందరగా like within fraction of seconds లోనే మాడిపోతాయి. సో చూసుకుంటూ ఉండాలి. ఫస్ట్ లో ఓకే, కానీ లాస్ట్ లో కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. సో నేనైతే దగ్గరే ఉండి ఫ్రై చేస్తాను అనమాట. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఈ చికెన్ లోకి మిక్స్ చేసుకోవాలన్నమాట. చూపిస్తాను, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత చూపిస్తాను అది కూడా.
సో వీడియోలో చూపిస్తున్నట్లుగా బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, మాడిపోతాయి. సో ఆ కలర్ వచ్చిన తర్వాత తీసేసి ఆనియన్స్ని మొత్తం మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, ఆ చికెన్లోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ కూడా అందులోకి వేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, నేనైతే మొత్తం ఆయిల్ యాడ్ చేసేసాను. ఇంకా కొద్దిగా ఆనియన్స్ అయితే పక్కకు తీసి పెట్టుకున్నాను అనమాట పైన గార్నిషింగ్ కోసము. సో ఆనియన్స్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఆ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఆయిల్ మొత్తం చికెన్లోకి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట.
సో ఇక ఫైనలీ చికెన్ మ్యారినేషన్ అయితే అయిపోయింది కదా. చూసారు కదా ఎలా మ్యారినేట్ చేయాలో చూపించాను. మామూలుగా ఏంటంటే నేను ముందు రోజు నైటే మ్యారినేట్ చేసి పెట్టేస్తాను. సాటర్డే నైట్ మ్యారినేట్ చేసి పెట్టుకుంటాను అనమాట సండే ఆఫ్టర్నూన్ లంచ్ కి. బట్ ఈ రోజు ఏంటంటే ఇంకా టైం లేదు కదా, సో ఇంకా ఒక 1 అవర్ పాటు మ్యారినేట్ అవనిస్తున్నాను అంతే. సో ఇంకా మ్యారినేట్ చేస్తాను కదా, ఇంకా 1 అవర్ తర్వాత ఇంకా బిర్యానీ చేస్తాను అనమాట. ఇక ఫైనల్లీ టైం ఏంటంటే 6:30 అవుతుంది అనమాట. ఇంకా బిర్యానీ స్టార్ట్ చేస్తాను. ఇందాకే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదా చికెన్, ఇక అది దమ్ పెట్టేస్తున్నాను అనమాట. సో నా దగ్గర ఏంటంటే ఇలా వెడల్పుగా ఉండే కడాయి ఉంది. సో ఈ కడాయిలో వేసుకున్నాను చికెన్ మొత్తం, మ్యారినేట్ చేసిన చికెన్ మొత్తము. సో మనం దమ్ బిర్యానీ చేయాలనుకున్నప్పుడు ఇలా వెడల్పుగా ఉండే హండి కానీ లేకపోతే ఇలాంటి కడాయి కానీ తీసుకుని చేసుకోవాలన్నమాట. మరి గుంతగా లోతుగా ఉండేది తీసుకుంటే ఏంటంటే బాగా రాదు. కొంచెం వెడల్పుగా ఉండే కడాయి కానీ హండి కానీ తీసుకుని చేసుకోవాలి. సో నా దగ్గర ఏంటంటే హండి లాంటిది ఏం లేదు, సో గిన్నె లాంటిది. సో అందుకే నేను ఎప్పుడైనా ఈ కడాయిలో చేసుకుంటాను, కొంచెం కొంచెం కొంచెంగా చేసుకుంటాం అనమాట. ఇప్పుడైతే ఈ కడాయిలో పెట్టేస్తున్నాను. సో మామూలుగా ఏంటంటే అందరూ చేసినట్లు దమ్ము చెయ్యను నేను. మామూలుగా దమ్ ఎలా అంటే ఇలా రా మీట్నే ఇలా పెట్టేసి దాని మీద కుక్కుడ్ రైస్ వేసేసి దమ్ చేస్తారు. బట్ నేనేంటంటే అలా చేయను అనమాట. ఫస్ట్ ఏంటంటే ఈ చికెన్ని కుక్ చేసుకుంటాను. కుక్ చేసుకున్న తర్వాత బియ్యం ఉడికించుకుని దాని మీద వేసుకుంటాను అనమాట. సో ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను నేను దమ్ ఎలా చేస్తానని.
సో ఇట్లా వెడల్పుగా ఉండే కడాయి తీసుకున్నాను అనమాట. సో దీంట్లోకి ముందు మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ అయితే తీసేసుకున్నాను. తీసుకుని ఇప్పుడు ఏంటంటే స్టవ్ వెలిగించుకోవాలన్నమాట. సో హై ఫ్లేమ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి చికెన్ని. సో ఫస్ట్లో చికెన్ని హై ఫ్లేమ్ మీద ఉడికిస్తాం కాబట్టి అడుగంటకుండా చూసుకుంటూ కలుపుకుంటూ చేయాలన్నమాట. తర్వాత మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు కుక్ చేస్తే సరిపోతుంది. చికెన్ కుక్ అయ్యే లోపు రైస్ కుక్ చేసుకోవాలి. దానికోసం ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పుదీనా, అలాగే యాలకులు, లవంగాలు, చెక్క అండ్ షాజీరా ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. దాంతో పాటుగానే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అండ్ ఫైనల్లీ కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని స్టవ్ హై ఫ్లేమ్ లో పెట్టుకుని ఎసరు మరిగించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, పక్కన చికెన్ కూడా కుక్ అయిపోతుంది. ఈ లోపు ఎసరు కూడా బాగా మరిగిపోతుంది అనమాట. ఇంకా ఎసరు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం పక్కన బాస్మతి రైస్ నానబెట్టుకుని ఉంటాం కదా, అవి యాడ్ చేసుకోవాలన్నమాట. నేనేంటంటే 1 కేజీ చికెన్కి 1 కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. సో బాస్మతి రైస్ 1 అవర్ పాటు నానబెట్టుకోవాలన్నమాట. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. సో నానబెట్టిన బియ్యాన్ని కుక్ చేసుకోవాలి.
సో ఒకవైపు ఏమో చికెన్ కుక్ అవుతుంది, ఒకవైపు ఏమో రైస్ కుక్ అవుతున్నాయి అనమాట. ఇంకా రైస్ ఏంటంటే ముక్కాలు వాస్ కుక్ అవ్వాలి, అంటే 75% కుక్ అయితే చాలు. మరీ మెత్తగా కాదు, లైక్ కంప్లీట్గా అయితే కుక్ అవ్వకూడదు. సో 75% కుక్ అయిన తర్వాత ఇంకా దమ్ పెట్టేసుకోవాలన్నమాట.
సో చికెన్ ఏంటంటే కంప్లీట్గా కుక్ అవ్వనక్కర్లేదు, బట్ 80% దాకా కుక్ అయిపోవాలన్నమాట. కొద్దిగా రా ఉంటే చాలు, ఎందుకంటే దమ్లో కుక్ అవుతుంది మిగతాది. సో ఇక్కడ రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇక ఫైనల్లీ చూసారు కదా, 75% కుక్ అయింది. సో చికెన్ కుక్ అయిన తర్వాత ఒక హాఫ్ చికెన్ గ్రేవీ మొత్తం తీసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. చికెన్ పీసెస్తో పాటు గ్రేవీ కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే లేయర్స్లో వేస్తాను నేను దమ్. సో ఫస్ట్ లేయర్కి ఉన్న చికెన్ వదిలేసి ఇక తీసుకున్న చికెన్ సెకండ్ లేయర్కి వేస్తాను అనమాట. సో చూస్తున్నారు కదా, గ్రేవీతో పాటు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు అదే కడాయిలో ఫస్ట్ ఒక లేయర్లో చికెన్ ఉంచుకుని దాని మీద అన్నం ఒక లేయర్ వేయాలన్నమాట. మనం కుక్ చేసుకున్నాం కదా రైస్, దాన్ని ఒక లేయర్ యాడ్ చేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన సెకండ్ లేయర్గా మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదా చికెన్, అది వేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక లేయర్ రైస్ వేసేసిన తర్వాత పైన ఇంకో లేయర్ మనం పక్కన తీసి పెట్టుకున్న చికెన్ వేస్తున్నాను అనమాట. గ్రేవీతో పాటు వేసుకోవాలి. అలా గ్రేవీ మొత్తం వేసేసుకున్నాక స్ప్రెడ్ చేసుకోవాలి బాగా. సో గ్రేవీ మొత్తం అలా స్ప్రెడ్ అయిన తర్వాత ఇక మిగిలిన రైస్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవాలి ఫైనల్ లేయర్ గా. సో చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా అట్లా లేయర్స్ వైజ్ వేసుకుంటే ఏంటంటే రైస్ మొత్తంలోకి మసాలాలు అవి పట్టి చాలా బాగా వస్తుంది బిర్యానీ. సో ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ట్రై చేయండి, దమ్ము చాలా బాగుంటుంది బిర్యానీ. సో ఇక దమ్ చేసే ముందు ఫైనల్ టచ్ అనమాట, ఏంటంటే గార్నిషింగ్. ముందుగా బ్రౌన్ ఆనియన్స్ పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, వాటితో అండ్ అలాగే కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకుని దమ్ పెట్టేయాలన్నమాట. నేనేంటంటే ఇక్కడ 2-3 స్పూన్ల దాకా నెయ్యి యాడ్ చేసుకున్నాను మా పిల్లల కోసము. సో నెయ్యి అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. సో ఇవన్నీ గార్నిష్ చేసిన తర్వాత మూత పెట్టుకుని ఒక 15 నిమిషాల పాటు దమ్ చేసుకోవాలి.
సో ఇక ఫైనలీ దమ్ అయితే పెట్టేశాను అనమాట బిర్యానీ. ఇంకా ఇది 10 నిమిషాల పాటు ఇలాగే కుక్ అవ్వాలి మీడియం ఫ్లేమ్ లో. హై ఫ్లేమ్ లో పెడితే కింద అడుగు మాడిపోతుంది అనమాట. సో ఇంకా 10 మినిట్స్ తర్వాత ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తాను. సో ఇక ఫైనల్లీ 15 మినిట్స్ అయిందనమాట. ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్ లో ఉండాలి, ఆ తర్వాత 5 మినిట్స్ ఏంటంటే లో ఫ్లేమ్ లో ఉండాలి. సో 15 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడైతే స్విచ్ ఆఫ్ చేసేస్తున్నాను స్టవ్. బట్ స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకొక 5 నిమిషాల పాటు అలా వదిలేస్తే అది కొంచెం ఇముడుకుంటుంది అనమాట. సో 5 నిమిషాల తర్వాత చూద్దాం ఎలా వచ్చింది అనేది. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, చూద్దాము. సో చూడ్డానికి అయితే బాగుంది. లేయర్స్ లేయర్స్గా వేసాం కదా, బాగానే వచ్చి ఉంటుంది. ఉంది. ముక్క చూసారు కదా ఎలా వచ్చిందో, అసలు చాలా బాగా కుక్ అయిపోయింది. ఇది కూడా ఒక ముక్క అనమాట. అసలు రెస్టారెంట్ స్టైల్ లాగే ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా కలర్ఫుల్గా. సో ఇంతే అనమాట నేను చేసే దమ్ బిర్యానీ. సో నా డిన్నర్ ఏంటంటే ఈరోజు 8:30 అయిపోతుంది. సో లేట్ అయిపోయింది, ఇంకా దమ్ బిర్యానీ చేసేస్తున్నాను అనమాట. సో మీకు కూడా ఒకసారి చూసేయండి నా డిన్నర్ ఏంటని. సో ఇక ఫైనల్ డిన్నర్ అయితే చేసేస్తున్నాను అనమాట 8:30కి. సో యాజ్ యూజువల్ నేను ఇందాకే చూపించాను కదా బిర్యానీ, అదే, బట్ కొలతలు అయితే లేవు, బిర్యానీ కదా, సో నో లిమిట్స్. సో చూస్తున్నారు కదా, ఒక పీసే తీసుకున్నాను అనమాట. ఇంకా రైస్ మాత్రం కొంచెం ఎక్కువ తీసుకున్నాను రోజు కంటే. సో ఇదనమాట నా డిన్నర్. సో ఇవాళ వీడియో అయితే ఇది నా weight loss జర్నీలో Day-11 routine మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేశాను. I hope you like this video. See you in next video. Bye. Thanks for watching.